ప్రతి అబ్బాయికి మొలతాడు అనేది తప్పనిసరిగా ఉంటుంది. మగపిల్లవాడు పుట్టిన 9వ రోజున మొలతాడు కడుతుంటారు. ఇక చనిపోయే వరకు ఆ మొలతాడు అనేది తప్పనిసరిగా ఉండాలి అంటారు. అంతేకాకుండా మన పెద్దలు మొలతాడు కట్టని వాడు మగాడే కాదు అని అంటారు. అయితే మొలతాడుకు మగవారికి మధ్య సంబంధం ఏంటి? ఎందుకు మన పూర్వీకులు మొలతాడు విషయంలో అంతటి పట్టింపులు చూపుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో మగవారంతా మొలతాడు కట్టుకుంటారు. పురాతన కాలం నుంచి కూడా ఇలా నడుముకు మొలతాడు కట్టుకునే సాంప్రదాయం ఉంది. అయితే నల్లని తాడును నడుముకు చుట్టూ కట్టడం వల్ల దుష్టశక్తుల ప్రభావం ఉండదని పెద్దలు చెబుతూ ఉంటారు. వేదాలలో మనకు కొన్ని జీవన సూత్రాలు ఉన్నాయి. స్నానం చేసే సమయంలో పూర్తి నగ్నంగా ఉండటం మంచిది కాదని, శరీరంపై కనీసం చిన్న గుడ్డ అయినా ధరించాలని చెబుతుంటారు. ముఖ్యంగా ఆడపిల్లలకు చిన్నప్పుడు సిగ్గుబిళ్ళ కడుతుంటారు. వారికి వివాహం జరిగిన తర్వాత మంగళసూత్రం ధరిస్తారు. అయితే అదే తరహాలో మగవారికి కూడా మొలతాడు చాలా ముఖ్యంగా అనే భావన ఉంది. చనిపోయినప్పుడు అతని దేహం నుంచి మొలతాడును తీసేస్తారు. దీనిని పవిత్రంగా భావించడం వల్ల ఇలా చేస్తారు. అంతేకాకుండా పుట్టిన తర్వాత చిన్న పిల్లలకు కూడా చాలా అట్టహాసంగా మొలతాడు కడుతూ ఉంటారు. అయితే చిన్నప్పుడు నిక్కరు జారిపోతుందనే కారణంతో కడుతూ ఉంటారు అని చాలామంది అనుకునేవారు. అయితే చిన్న కృష్ణయ్యకు బంగారు మొలతాడు ఉండేదట. అందుకే మగవారికి చిన్నప్పుడే మొలతాడు కడుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.